తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినప్పుడు గౌరవ కేసీఆర్ గారిని చాలా మంది హేళన చేశారు. ఇది సాధ్యమా అనేది మొదటిది. అదే కాకుండా మరి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినట్టయితే అసలు వీళ్లకు న్యాయకర్త చేసే అంత సత్తా ఉందా అనే ఆలోచనలు వ్యక్తపరిచిన సందర్భాలు ఒకసారి గుర్తు చేసుకోండి. ఇదే కాకుండా అప్పుడున్న ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు అన్నారు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినైతే మీ బతుకంతా చీకటి బతుకుల్నే ఉంటుంది అని చెప్పడం జరిగింది. మరి 14 ఏళ్ళ సుదీర్ఘ పోరాటం తర్వాత సాధించుకున్న తెలంగాణలో ప్రజల ఆకాంక్ష మేరకు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పరిపాలించిన సందర్భంగా భారతదేశంలో అతి చిన్న వయసున్న 29వ రాష్ట్రంగా ఆవిర్భవించిన తర్వాత కూడా ఇవాళ అతి వేగంగా పురోగతి చెందిన రాష్ట్రం ఏది ఉందంటే తెలంగాణ రాష్ట్రం అని సగౌరవంగా చెప్పుకున్న విషయం మనందరికీ కూడా తెలుసు. మరి మళ్ళా ఎలక్షన్లు వచ్చినాయి. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలు ఏదో ఆచరణ యోగం కానీ వాగ్దానాలు చేస్తే ప్రజలు మోసపోయి ఇవాళ మరి వారికి పట్టం కట్టడం జరిగింది. గత సంవత్సరాల కాలంలోనే ప్రజలందరూ కూడా మేము ఎంత పొరపాటు చేసినామని మదన పడతా ఉన్నారు. ఎందుకంటే ఇలా రైతుల పట్ల రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, అయితే కౌలు రైతులకు కానీ, మరి రైతు కూలీలకు కానీ ఏ ఒక్క మరి వారు చెప్పింది కూడా ఇలా ఆచరణలో పెట్టలేదు. ఇవాళకి నిన్నటికి నిన్న ఇవాళ జూన్ 2వ తారీఖు నాడు మరి నిరుద్యోగుల యువతలకు మరి చేయూత అనే ఒక కార్యక్రమం చేపట్టి మరి ఇలా వారు ఆవిర్భిస్తామనే సందర్భంలో నిన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పినారు, మేము ఇంకా తయారు లేము, దీనిపై సుదీర్ఘమైన చర్చ చేయాలంటే వారు అనాలోచిత పథకాలు ప్రవేశపెట్టినప్పుడు ఆచరణలో ప్రజలు మోసం చేసే ప్రక్రియలో పెట్టినారు. కానీ ఆచరణ యోగము ఒక ప్రణాళిక పద్ధతంగా ఏది కూడా ఆచరణ పెట్టే ఆలోచనలో వారు లేరు. వాళ్ళు చూస్తే చాలా బాధేస్తుంది. మళ్ళా తెలంగాణ ప్రజలందరూ కూడా మేము మోసపోయినాము, తప్పకుండా తెలంగాణ పురోగతి కావాలి అంటే మళ్ళా గౌరవ కేసీఆర్ గారు రావాలి. వారికి ఉన్న ఈ తెలంగాణ ప్రజల పట్ల శ్రద్ధ, ప్రేమ, వారికి ఉన్న చిత్తశుద్ధి ఇంకే నాయకులకు కానీ పార్టీకి కానీ లేదు అని తేట తెల్లమైన ఈ సందర్భంలో ఇలా బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా ఐక్యమత్యగా ఉండి మా నాయకులందరూ కూడా మళ్ళీ ప్రజల వెనువెంటే ఉండి వారి అన్ని రంగాలలో ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ విఫలమైందో ఆ రంగాలలో ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ మరి ఏదైతే పాత్ర పోషించాలో అందరూ కూడా పోషిస్తూ ఉన్నాం. తప్పకుండా వచ్చే 3 సంవత్సరాలు ఆ పాత్ర మీ ప్రజల వెంటే నిల్చొని మళ్ళీ గౌరవ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేస్తామని ఈ ప్రజల ఆకాంక్షను నెరవేరే దిశగా మేము ముందడుగు పోతా ఉన్నాం. తప్పకుండా తెలంగాణ ప్రజల ఈ ఆకాంక్షను నెరవేర్చి ఇంకా పురోగతి చెందే ప్రక్రియలో గౌరవ కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ ఉన్నారు. తప్పకుండా మళ్ళీ 3.5 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రం మళ్ళా కేసీఆర్ గారే పాలిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి తెలంగాణ సాధనలో అమరులైన అమరవీరులందరూ కూడా మళ్ళొకసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఇవాళ మళ్ళీ ప్రజలందరూ కూడా మనోధైర్యాన్ని కోల్పోద్దని ఈ తెలంగాణ ఆవిర్భావ దినంగా మరొకసారి మళ్ళొకసారి వారిని వినియోగించుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.